స్వర్గీయులు నన్నపనేని వెంకట్రావు గారి నలభై నాలుగవ వర్ధంతి మరియు కళాశాల వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఆదివారం సమతావనంలో నివాళులర్పించడం జరుగుతుంది. ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు సమతావనంలో నన్నపనేని వెంకట్రావు గారి సమాధి వద్ద నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి శ్రీమతి నన్నపనేని రాజకుమారి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నక్కా ఆనంద్ బాబు మరియు కళాశాల కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్, విఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె రవీంద్రనాథ్ మరియు ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ వి అజయ్ పాల్గొని నన్నపనేని వెంకట్రావు గారి పేరు మీద ప్రతిభా పురస్కారములు అందజేస్తున్నట్లు మరియు వివిధ పోటీలు నిర్వహించి వారిలో విజేతలకు బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా మాజీ chairman Marouthu Sitaramayya, V S R college principal doctor K Ravindranath, C H Narasimhamurthy vice principal మరియు ఎం సాంబశివరావులు పాల్గొన్నారు.
మా కాలేజీ యొక్క ఫౌండరు అలాగే శ్రీ నన్నపనేని వెంకట్రావు గారి యొక్క వర్ధంతి. ఈ సందర్భంగా రేపు కళాశాలలో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దలు ముఖ్యులైనటువంటి చీఫ్ గెస్ట్గా రాజా గారు, ఆలపాటి రాజా గారు, నక్కా ఆనందబాబు గారు, నన్నపనేని రాజకుమార్ గారు మరి కాలేజీకి గెస్ట్గా వస్తున్నారు. దీంతో పాటు మా కళాశాలలో ఫౌండర్స్ డే సందర్భంగా సార్ పేరు మీద అలాగే ప్రతిభా పురస్కారాలు, మెరిట్ స్టూడెంట్స్కి అవార్డ్స్, స్పోర్ట్స్ అవార్డ్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా మా కళాశాల యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కళాశాల పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో స్థాపించబడింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కళాశాల వ్యవస్థాపక కార్యదర్శి నన్నపనేని వెంకట్రావు గారి పేరున కార్యక్రమాలు నిర్వహించటం, అదే రోజున కాలేజీ వార్షికోత్సవం నిర్వహించటం పరి పరిపాటిగా జరుగుతున్న విషయం.
ఈ మధ్యకాలంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా ప్రభుత్వం ఏదైతే ఎయిడెడ్ కాలేజీల నుంచి ఎయిడ్ కట్ చేసిన తర్వాత ప్రైవేట్ కాలేజీగా మారిపోయిన రూపాంతరం చెందిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఏర్పడిన సంఘటన సంఘటన మనం చెప్పుకోవాల్సిన విషయమే. దాన్ని తట్టుకుని ముందుకు నడవటానికి, ప్రైవేట్ యాజమాన్యం కింద కాలేజీని నడపడానికి మేము కొంచెం ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. కానీ ఒకటే ధ్యేయం, ఒకప్పుడు నన్ను పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఈ కళాశాల స్థాపించినప్పుడు బడుగు బలహీన వర్గాలకి, ఆర్థికంగా వెనకబడిన తరగతుల వాళ్ళకి విద్యా సేవ అందించాలి అనే ధ్యేయంతో ఈ కళాశాల స్థాపించబడింది. అదే కొనసాగిస్తూ వస్తున్నాం. ఇప్పటివరకు ఈ కళాశాల ఎంతోమంది ఎస్సీ స్టూడెంట్స్ని, ఎస్టీ స్టూడెంట్స్ని, అట్లాగే ఆర్థికంగా వెనకబడిన తరగతుల పిల్లల్ని డిగ్రీ చదివించి ఒక భారతదేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దే విధంగా అవిరళ కృషి జరిగిన సంఘ చేసిన మాట వాస్తవం. ఈ సందర్భంగా నలభై నాలుగో వర్ధంతి జరుగుతుంది. ఇప్పుడు నలభై నాలుగు సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. నలభై నాలుగో సంవత్సరంలో వెంకట్రావు గారు చనిపోయిన తర్వాత మేము ఆయన గుర్తు పెట్టుకోవటానికి వీలు, గుర్తుంచుకోవటానికి వీలుగా ఈ ప్రాంతంలో ఆయన చేసిన సేవల్ని, విద్యారంగంలో ఆయన చేసిన సేవల్ని, క్రీడారంగంలో ఆయన చేసిన సేవల్ని, ఇవన్నీ కాకుండా ప్రజలకు సేవా తత్పరతతో వారి బాగోగుల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మరి అవన్నీ గుర్తు పెట్టుకోవటానికి, ఈ తరానికి కూడా తెలియజేయటానికి వీలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. ఆ ఆ కార్యక్రమంలో భాగంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దానికి ప్రిన్సిపాల్ గారు చెప్పినట్లుగా మన మాజీ మంత్రివర్యులు ఇద్దరు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనందబాబు గారు, అట్లాగే మరొక మంత్రిని, మాజీ మంత్రిని నన్నపనేని రాజకుమారి గారు వారు వస్తున్నారు. వారు వచ్చి వారి యొక్క సంబంధ బాంధవ్యాలు కళాశాలతోనూ అట్లాగే వెంకట్రావు గారితో ఉన్న అనుబంధాలను గురించి వారు ముచ్చటించడం జరుగుతుంది. అదే కాకుండా అదే రోజున కళాశాల వార్షికోత్సవం, అంటే ఇది పిల్లల్లో వాళ్ళు నిమిడీకృతమై ఉన్న, దాగి ఉన్న కళను బయటికి తీసుకురావటానికి, వాళ్ళలో ఉన్న ఉత్సాహాన్ని రేకెత్తించడానికి, విద్యాపరమే కాకుండా సాంస్కృతిక పరంగా కూడా వాళ్ళు ముందుండాలి అనే భావనతో వారిలో ఒక లీడర్షిప్ క్వాలిటీ రేకెత్తించడానికి వీలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తించుతున్నాం. దానిలో క్రీడా రంగంలో భాగస్వాములై ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు, అట్లాగే ఎలక్యూషన్ లేకపోతే డిబేట్ కాంపిటీషన్లో ఒక మంచి పద్ధతిలో గెలుపొందిన వారు, వారందరినీ కూడా గుర్తించి గౌరవించటం, అట్లాగే ప్రతిభకు పురస్కారం, ఇది చాలా ఇంపార్టెంట్ వేదిక. ఎందుకంటే గతంలో కళాశాలలో పనిచేసి కళాశాలలో రిటైర్ అయ్యి కానీ, లేకపోతే వారు భౌతికంగా దూరం అయిపోయిన వారు కానీ, వారు కొంత ధనాన్ని కళాశాల ప్రిన్సిపాల్ పేర వేసి ప్రతి సంవత్సరం దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో విద్యార్థుల్ని ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపట్టమని వారు ఆదేశించడం జరిగింది. దాని ఆధారంగా చాలా మందికి ఈ ప్రతిభకు పురస్కారం సందర్భంగా మేము అవార్డులు ఇవ్వటం జరుగుతూ ఉంది. దానివలన వారిలో ఒక రకమైన ఉత్సాహం, పది మంది స్టూడెంట్స్ చేరినప్పుడు వారిలో ఒకరైనా విద్యార్థి సంపాదించిన మెరిట్ని చూసినప్పుడు రెండో వాడు కూడా కాంపిటీషన్గా వచ్చే సంవత్సరం నేను సాధించాలనే భావన వచ్చేట్లుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అంతేకాకుండా కళాశాల కేవలం విద్యార్థులకే కాకుండా సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ఆలవాలమై ఈ తెనాలి పట్టణంలో ఏ చక్కటి కార్యక్రమం నిర్వర్తించినా, ఈ భవిష్యత్తుకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వర్తించినా ఆ కార్యక్రమంలో కళాశాల భాగస్వామ్యం కావటం కూడా మీరు చూస్తున్నారు. మా ఎన్సిసి కానీ ఎన్ఎస్ఎస్ కానీ చాలా చక్కగా ఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. ఆ దృష్టిలో పెట్టుకుని మీరందరూ కళాశాలకు వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజానీకం ఎవరైనా సరే కళాశాలకు వచ్చి మీ ఆశీస్సులు మా పిల్లలకు అందజేయాలని మరీ మరీ కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాం.
తెనాలి నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం గణతంత్ర దినోత్సవ వేడుకలు పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళల మధ్య నిర్వహించారు. నాదెండ్ల మనోహర్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. జాతీయ జెండా.